Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. నిన్నటి దినమందు కొండపల్లి విజయవాడ ఆరాధన బల్లారాధన అద్భుతకరంగా జరిగింది. ముఖ్యంగా విజయవాడలో ఆరాధన సమయానికి ఉదయకాలమందు కుండపోత వర్షం. దాదాపు కొద్దిమంది నాకు మెసేజ్ పెట్టారు, స్టేటస్లో పెట్టారు, అలాగే ఆ మెసేజ్ కామెంట్ బాక్స్లో కూడా పెట్టారు. బయట కొండపోత వర్షం, లోపల నిండుగా ఆత్మవర్షం. నిజంగా ఆ విధంగా అంత వర్షం వచ్చినా కానీ విశ్వాసులు ఎక్కడ ఏకాగ్రత తగ్గల. నిజంగా బయట అంత గలిబిలి జరిగినా లోపల ఎంత మార్పు లేకుండా చాలా అద్భుతం. నిజంగా పరిశుద్ధాత్మ దేవుడు నిన్న మార్నింగ్ జరిగించిన ఆరాధన ఎవ్వరికి బయట ఏం జరుగుతుందో కూడా తెలియనిలా నిజంగా ముఖ్యంగా యవనస్తులు వాళ్ళు చేసిన పరిచర్య నిజంగా నేను మార్నింగ్ మర్చిపోలేము. తీరా బయటకు వచ్చి చూస్తే అంత కొండపోత వర్షమా, ఇంత కూడా లోపలికి తెలియనీయకుండా కనుక పరిచర్య చేసిన వారిని బట్టి విజయవాడలో నిన్న ఉదయకాలం ముందు నేను ప్రభువుని మహింపరుస్తూ మరొక్కసారి మీరు అందించిన సేవ వచ్చిన విశ్వాసులకి చాలా అమోఘం. కనుక ఈ ఉదయకాలం ముందు నేను ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాను. సూర్యోదయము మొదలుకొని సూర్య అస్తమయం వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది అనుంది. 92వ కీర్తన 1వ వచనం, 113వ కీర్తన 3వ వచనం. యెహోవాను స్తుతించుట మంచిది. అవును, ప్రభు మనకు మేలు చేస్తున్నాడు కదా. నిన్న ఉదయకాలమును బట్టి నేను ప్రభువుని ఆ బయటకు రాగానే ప్రభువుని స్తుతించా. ఆ వాతావరణము అలాగుండగా లోపల నిజంగా అంత చక్కగా ప్రభు ఆరాధన జరిగించారని. కనుక పరిశుద్ధ గ్రంథంలో ఇద్దరు వ్యక్తులు మనకు కనబడతారు. నా ప్రాణమా అంటూ కేక పెట్టారు. వారిలో ఒకడు ధనవంతుడు. అతని వెర్రి ధనవంతుడు అంటే బాగుంటుందేమో. ఇతడు గొప్ప అజ్ఞాని. ఇతడు తన పంట సమృద్ధిగా పడినప్పుడు దేవునిని స్తుతింపక గర్వించి నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో ప్రాణమా, అనేకమైన సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుము అని చెప్పుకుంటాడు. కనుక సుఖించుము అంటే శరీరాన్ని సుఖపెడితే చాలా నష్టం జరుగుద్ది. నీవు నీ జీవితకాలమంతయు మీకు ఇష్టమైనట్లుగా సుఖాన్ని అనుభవించితే లాజరు కష్టాన్ని అనుభవించినని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. ఆ ధనవంతుడు సన్నపు నార వస్త్రాలు ధరించుకున్నాడు. ప్రతి దినం యొక్క అతని పని ఏంటో తెలుసా? బహుగా సుఖపడుచుండెడి వాడు. ఎంత సుఖానికి అలవాటు పడిపోయాడంటే అంత నరకయాతన తప్పని పరిస్థితి వచ్చింది అని బైబిల్ బోధిస్తుంది. ప్రభువు లేకుండా నీ జీవితాన్ని సుఖభోగిగా వెళ్ళబుచ్చుతూ ఉన్నట్లయితే ఉదయకాలమందు ఆయనను స్తుతించకుండా నిర్లక్ష్యంగా గనుకుంటే నరకము తప్పదని బైబిల్ సెలవిస్తుంది. ప్రభువు లేని సుఖాలు మనకు అవసరం లేదు. ప్రభువుని స్తుతించకుండా మనకు సుఖాలు అవసరం లేదు. ప్రభువు లేకుండా సుఖాలు, ప్రభువు లేనటువంటి జీవితము, ప్రభువు లేనటువంటి ధనము, ఒకవేళ మనం ఏ స్థితిని ఏ స్థాయిని కలిగి ఉన్నా అవి ఇక్కడ వరకే. ఒకవేళ ప్రభువు లేకపోతే నీ జీవితంలో అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇళ్ళుంది, వాకిళ్ళుంది, కార్లు ఉన్నాయి, బంగ్లా ఉంది, డబ్బు ఉంది, బంగారం ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ నీ జీవితంలో ప్రభువు గనక లేకపోతే బైబిల్ చెప్తుంది నరకానికి వెళ్తావని. రోజు అంటూ ఉండేవాడట, నా ప్రాణమా తినుము అంటూ ఉండేవాడు. ఫిలిప్పీ 3:19 అంటాడు, నాశనమే వారంతం, వారి కడుపే వారి దేవుడు. మానవుని స్వార్థమంతా తిండిపోతనములోనే ఉంది. ఇతర భయంకరమైన పాపములతో పాటు దీనికి కూడా కఠినమైన శిక్ష ఉంది. నిశ్చయముగా నివసించే వారికి శ్రమ. వారి దంతపు మంచముల మీద పరుండుచు, పానుపుల మీద తమ్మును తాము చాచుకొనుచు, మందలో శ్రేష్టమైన గొర్రె పిల్లలను, శాలలోని క్రొవ్వెల దూడలను వధించి భోజనం చేస్తూ ఉంటారు. నువ్వు తిండిపోతు అయిన ఎడల నీ గొంతుకు కత్తి పట్టుకునము. ఆయన ఉపకారాలన్నీ మరిచి తిండి తిమ్మిరిలో పడిపోయి ఆయన స్తుతించకపోతే నరకము తప్పదు. ఈ ధనవంతుడికి ప్రభువు లేడు గాని సుఖభోగాలలో తూగుతున్నాడు. మంచి వెరైటీ వెరైటీ భోజనాలు చేస్తున్నాడు. కానీ ఇవన్నీ కలగజేసింది ఎవరు నీకు? నీ ఉంటున్న మంచం, నీ ఉన్న ఇల్లు, నువ్వు పడుకుంటున్న మంచం, నువ్వు తిరుగుతున్న బండి, నువ్వు కలిగిన కారు, నీ కలిగిన ఏదైనా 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 కలిగి ఉన్నది ఏదైనాను ఆయన మూలముగా కలిగిను. ఆయన లేకుండా నీ జీవితంలో ఏమైనా ఉందా? కానీ ధనవంతుడు అవన్నీ మర్చిపోయాడు. కేవలం నా చదువు వల్లే కదా డబ్బు సంపాదించాను, అందువల్లే కదా నేను సుఖభోగాలు కలిగి ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా రోజు అతని పని ఏంటంటే త్రాగటమే. కనుక చివరికి అతను ఏ విధంగా అయిపోయాడు అంటే, నోవాహును చూడండి, త్రాగి నీతిమంతుడైన నోవాహు త్రాగి చాలా దీవెనకరమైన ఆశీర్వాదాలను అతను పోగొట్టుకున్నాడు. లోతును చూడండి, త్రాగి తన కూతుళ్ళతోనే పాపం చేసే స్థాయికి దిగజారిపోయాడు. కనుక ఈ యొక్క ఉదయకాలమందు ఆ వెర్రివాడు నీ ప్రభు అడుగుతున్నాడు, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నాను, నువ్వు సిద్ధపరిచినవన్నీ ఎవరవుతాయి? ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనం? ఈ ఉదయకాలమందు సూర్యోదయము మొదలుకొని సూర్య అస్తమం వరకు దేవుణ్ణి స్తుతించాలి. దేవుణ్ణి మనం స్తుతించకుండా, దేవుడు మన జీవితాలలో లేకుండా, మనము ధనము కలిగి ఉన్నా, లేక సుఖాలను కలిగి ఉన్నా, లేక ఏమి కలుగున్నా కానీ చివరికి మానవుడు జీవించేది 60, 70, 80 కొద్ది సంవత్సరాలు సుఖవంతంగా జీవిస్తాం. ఆ తర్వాత ఏంటి జీవితం? కనుక ప్రభువుని కలిగినందుకు కష్టాలైనా పర్వాలా, నిందలైనా పర్వాలా, ఆకలైనా పర్వాలా, ఉపద్రవమైన పర్వాలా, ఎంతకాలం కొంతకాలం. కానీ శాశ్వత రాజ్యానికి వెళ్తాం చూసారా? యుగ యుగాలు యుగ యుగాలు ఆకలి ఉండదు, దప్పికొండదు, కన్నీరు ఉండదు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆ వెర్రివాడు ధనవంతుడు ఈ నాలెడ్జీ లేక, ఈ దైవ జ్ఞానం లేక ఇదే జీవితం అనుకున్నాడు, జీవించాడు. ఆ రాత్రి ప్రాణాన్ని ప్రభు అడిగాడు, దేవుని రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. అలా కాకుండా ప్రభువుని కలిగి జీవిద్దాం, ప్రభువుని స్తుతించేవారుగా ఉందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలం ముందు ఒక ధనవంతుడు, వెర్రివాడు, అజ్ఞాని, దేవుడిని మరిచినవాడు, తనకు కలిగినటువంటి ఆ పరిస్థితులు వాతావరణం అన్నీ కూడా చూచి, నా చదువు వల్ల, నా ఉద్యోగం వల్ల, నా వ్యాపారం వల్ల, నా తెలివి వల్ల, నా తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తి వల్ల, లేదా నా అత్తమామలు ఇచ్చిన ఆస్తి వల్ల, లేదా నా స్నేహితుల వల్ల, నా పితరుల ఆస్తి వల్ల అని అనుకున్నాడే కానీ ఇవన్నీ నా జీవితంలో కలగజేసిన వాడు ప్రభు అని ఏ రోజు కూడా మిమ్మల్ని స్తుతించల. తిన్నాడు, తాగాడు, సుఖించాడు. అదే పరిస్థితిలో ఆ రాత్రి మీరు తన ప్రాణాన్ని అడుగుచున్నారు. కొట్లలో సిద్ధపరిచిన ధనము ధాన్యము ఎవరివి అని అడిగినప్పుడు అతని దగ్గర సమాధానం లేదు. కనుక ఈ రోజున తాత్కాలికమైన సుఖ సంతోషాల వైపు కాకుండా యుగయుగాలు మీ రాజ్యం నుండే దాని వైపు చూడడానికి ప్రతి ఒక్కరిని కూడా దర్శించి, ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడి ఈ మాటలు అనేకులకు దీవెనకరముగా ఆశీర్వాదకరముగా ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే సోమవారం, మంగళవారం, బుధవారం జరుగుతున్న ఆ కొండపల్లిలో VBS ప్రభ 3 దినాలు అద్భుతకరంగా ఆశ్చర్యకరంగా జరిగించండి. కొండపల్లిలో బుధవారము, ఆ జరుగుట వల్ల మరి VBS విజయవాడలో బుధవారం ప్రార్థన ఆపటం జరిగింది. కనుక ఆ తర్వాత నెక్స్ట్ వీక్ నుంచి ఈవినింగ్ ఏర్పాటు చేస్తుండగా అది అందరూ కూడా గమనించడానికి కృప దయచేసి ప్రతి విషయంలో మేలు చేయమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.